హాయ్ అండి, అందరికీ నమస్కారం. టుడే న్యూస్: డిఎస్సికి అప్లై చేసుకునే వారికి ప్రభుత్వం మరో అవకాశం ఇచ్చింది. టెట్ పరీక్షలు ఫలితాలు ఎప్పుడంటే, ఏపీ జూలై 4, 16 వరకు టెట్ దరఖాస్తులు స్వీకరిస్తామని విద్యాశాఖ అధికారులు తెలిపారు. జూలై 25న హాల్ టికెట్లు విడుదల చేస్తామని, ఆగస్టు 5 నుంచి 20 వరకు పరీక్షలు నిర్వహిస్తామని వెల్లడించారు. జూలై 4 నుంచి 16 వరకు టెట్ దరఖాస్తులు స్వీకరిస్తామని విద్యాశాఖ అధికారులు తెలిపారు. జూలై 25న హాల్ టికెట్లు విడుదల చేస్తామని, ఆగస్టు 5 నుంచి 20 వరకు పరీక్షలు నిర్వహిస్తామని వెల్లడించారు. ఆగస్టు 25న టెట్ ఫైనల్కి, 30న ఫలితాలు రిలీజ్ చేస్తామని పేర్కొన్నారు. మరలా ఇందులో డిఎడ్ అభ్యర్థులకే ఎస్జిటి పోస్టులు. టెట్ నోటిఫికేషన్ జారీ. ఆగస్టు 5 నుంచి 20 వరకు పరీక్షలు, 30న ఫలితాలు. అమరావతి, జూలై 1. సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులను డిఈడి అభ్యర్థులకే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. సోమవారం జారీ చేసిన టెట్ నోటిఫికేషన్లో ఈ విషయాన్ని స్పష్టం చేసింది. గత ప్రభుత్వం ఎస్జిటి పోస్టులకు అర్హత విషయంలో పదే పదే నిర్ణయాన్ని మార్చుకుంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం బీఈడీ చదివిన వారు స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని నోటిఫికేషన్లో స్పష్టం చేసింది. ఈ నెల 3 నుంచి 16 వరకు ఫీజు చెల్లించే గడువుగా పేర్కొంది. 4 నుంచి 17లోగా ఆన్లైన్లో దరఖాస్తులు సమర్పించాలని, 16 నుంచి ఆన్లైన్లో మాక్ టెస్టులు అందుబాటులో ఉంటాయని తెలిపింది. 25 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని, పరీక్షలు ఆగస్టు 5 నుంచి 20వ తేదీ వరకు రోజు రెండు సెషన్లలో జరుగుతాయని పేర్కొంది. ఒక్కో కేటగిరీ పరీక్షలు ముగిసిన తర్వాత 10 నుంచి ప్రాథమిక కీ విడుదలవుతుంది. 11 నుంచి 21 వరకు అభ్యర్థులు అభ్యంతరాలు తెలపవచ్చని వివరించింది. 25న తుది కీ విడుదల చేసి 30న ఫలితాలు విడుదల చేస్తామని నోటిఫికేషన్లో స్పష్టం చేసింది. తాజా నిర్ణయం ప్రకారం ఎస్జిటి పోస్టులకు పరీక్షలు జరిగే పేపర్ 1ఏకు డిఈడి అర్హత కలిగిన వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని నోటిఫికేషన్స్ మీ ముందుకు తీసుకొస్తాము. Thanks for watching.